మా అమ్మగారను మా అమ్మాయి ఆ చిన్నప్పటి ఆటలు అది ఉప్పుల కుప్పంట, అది ఆడుకుంటున్నారు ఇద్దరు. అమ్మమ్మని మనవరాలు పడేస్తాడట్టుంది, మనవరాలు అమ్మమ్మ పడేసేటట్టుంది, అర్థం కావట్లేదు. చక్కగా ఆడుకుంటున్నారు. హాయ్ ఫ్రెండ్స్, క్లైమేట్ సూపర్ ఉంది. ఈరోజు హాలిడే కదా, బయట అవుటింగ్కి వెళ్తున్నాము గ్రీనరీ చూడటానికి. పిల్లలందరూ రెడీగా ఉన్నారు. ఓకేనా, బయలుదేరదాం రండి, కార్ రెడీగా ఉంది. మళ్ళీ చెప్పు. మామిడి తోటలోకి మా పిల్ల బచ్చాలంతా ఆడుకోవడానికి రెడీగా ఉన్నారు. చక్కగా ఎంటర్ అయిపోయాము. మామిడి తోట కాపంతా కోసేసారండి, ఏమీ లేదు ఇక్కడ, మొత్తం అంతా అంతా ఖాళీ. అంటే ఒకసారి అంతా అయిపోయింది కదా, ఒక్కసారి చూసి వెళ్దామని, ఇవాళ హాలిడే కదా అని చెప్పి బయలుదేరి వచ్చాము. నా చిన్నతనంలో అయితే మామిడి తోటల నుంచి మాకు మామిడి తోటలు నున్న కదా, అసలు నున్నలో మామిడి తోటలు కానీ నున్న మామిడికాయలకు కానీ చాలా ఫేమస్ అనమాట. మా ఇంట్లో అప్పట్లో పాత ఇల్లు కదా, వరండాలో గంపలతో తీసుకొచ్చి పోసేవాళ్ళు. అసలు అప్పుడు అదొక విధంగా ఎంత బాగుండేదో, ఇప్పుడు ఆ గంపలతో పోయడం లేదు. కాకపోతే మామిడి తోట అయితే ఉంది కానీ, అంటే మా తాతగారి హయాంలో చాలా బాగా ఉండేది. చక్కగా ట్రాక్టర్లతో తీసుకొచ్చి ఇంటి దగ్గర గంపల్లో ఎత్తిపోయటము, అందరికీ వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడము. మా అత్త వాళ్ళందరూ వేరే ఊర్లో ఉంటారు కదా, వాళ్ళందరికీ వెళ్ళి మా తాతగారు ఇచ్చొచ్చేవాళ్ళు. అసలు చాలా సరదాగా ఉండేది. మా తాతగారు యొక్క అన్నదమ్ములు అందరూ కూడా అప్పట్లో జాయింట్ ఫ్యామిలీ కలిసి ఉండేవాళ్ళు. చాలా బాగా ఉండేది. పల్లెటూరు కాబట్టి అసలు వంటలు కూడా మట్టి పొయ్యిలతో చేసేవాళ్ళు. మా అమ్మ మా పెద్దమ్మ వాళ్ళందరూ చక్కగా పేడతో అలికిన పొయ్యిలు అవన్నీ చేసి దాంతో వంట చేసేవాళ్ళు. అసలు అంటే అప్పట్లో కాగులు కదా, ఆ పెద్ద కాగులతో అన్నం వండేవాళ్ళు. అన్నము పప్పు ఇవే ఎక్కువగా, పులుసు కూరలు పప్పు కూరలు ఇవి ఎక్కువగా చేసేవాళ్ళు. అందుకే అప్పట్లో ఎవరికి కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేవు, చక్కగా బాగుంది. మా వాళ్ళైతే ఇక ఆటలే ఆటలు చక్కగా. ఇది వచ్చేసేసి కాపు మొత్తం అయిపోయిందండి, ఏమీ లేదు, అంతా ఖాళీ, మొత్తం దువ్వేశారు. ఎందుకంటే జూన్ వచ్చేసింది కదా, జూను ఎండింగ్కి వచ్చేసాం కాబట్టి మామిడికాయలు ఉండవు. ఇప్పుడు వచ్చినా కూడా మన తోతాపూరి కానీ అలాంటివి వస్తాయి. అంటే ఎవరు కూడా రసాలు బంగినపల్లి ఇష్టపడినంతగా కూడా తోతాపూరి ఇష్టపడరు కదా, కాబట్టి అయిపోయింది. నేను ఈ విధంగా మీకు చూపిద్దామని ఈరోజు, అంటే పిల్లలకు కూడా చక్కగా సరదాగా గ్రీనరీ చూపించినట్టు ఉంటుందని చెప్పి బయలుదేరి వచ్చాము. ఆల్రెడీ లేటుగా బయలుదేరాము, కానీ బాగుంది. ఎందుకంటే వాతావరణం చల్లబడింది కదా, చక్కగా క్లైమేట్ బాగా ఉంది చక్కగా. నాకైతే మాకు ఈ తోటల్లో చక్కగా ఒక అంటే ఆఫ్టర్ తర్వాత చక్కగా ఒక చిన్న ఇల్లు వేసుకొని చక్కగా ఈ విధంగా మొక్కలై పెంచుకుంటా ఉండిపోవాలని నాకు చా ఎప్పటి నుంచో కోరిక. నేను మా వారికి కూడా అదే చెప్తూ ఉంటాను, మన మన పిల్లల చదువులు అవన్నీ అయిపోయాక మన ఇద్దరం చక్కగా ఒక చిన్న ఇల్లు వేసేసుకొని ఇక్కడే ఉండిపోదాము, చక్కగా మొక్కలై పెంచుకుంటా కూరగాయలు అవి చేసుకుంటా ఉందామని చెప్పి చెప్తూ ఉంటాను నేను. అట్లా అంటే చిన్నప్పటి నుంచి పల్లెటూరు వాతావరణంలో పెరిగాము కాబట్టి సిటీకి అంత త్వరగా అలవాటు పడలేం కదా. చక్కగా అంటే డైలీ చేసే వ్యాపార పరంగా కానీ ఏదైనా కానీ విజయవాడ అంటే దగ్గర నియరెస్ట్ విజయవాడ వెళ్ళొచ్చినా కూడా మనకు పల్లెటూరు వాతావరణంలోనే ఉంటున్నాం కాబట్టి పల్లెటూరు వాతావరణంలో పెరిగాము కాబట్టి ఇదే ఇష్టం. ఇది వదిలేసి ఎక్కడికి వెళ్ళలేము. వెళ్ళినా కూడా మనం అక్కడ ఇమడలేము. ఎందుకంటే నేనైతే ఇమడలేను, ఎందుకంటే మన ఫస్ట్ నుంచి ఇదే అలవాటు. ఇదిగోండి మా వాళ్ళు, ఇది మా పొట్టిది, మా మేనగోళ్ళు అండి. అల్లరి పిడుగు, ఏం అల్లరి చేస్తాండి, మామూలు అల్లరి కాదు. వీడు మా నా మేనల్లుడు. హాయ్ పనిబాబు.
హాయ్.
హాయ్. నువ్వేం చదువుతున్నావు చెప్పు?
థర్డ్.
థర్డ్ క్లాస్ చదువుతున్నావా? నువ్వేం చదువుతున్నావు రాము?
I'm tenth.
Tenth student, year tough, మామూలుగా ఉండదు. అట్లా ఈ విధంగా వచ్చామండి ఈరోజు.
Three two one.
ఇప్పుడు ఈ మామిడి తోట వచ్చేసి అమ్మ వాళ్ళదండి. అది అటు పక్క గట్టు దగ్గర నుంచి మనకి ఇక్కడ వరకు ఉంది,
అన్నీ ఎక్కుతున్నాడు.
చూపిస్తాను.
చెట్లు ఎక్కుతాం మేము మళ్ళీ.
కానీ బార్డర్స్ భలే ఉంటాయి చక్కగా హైట్గా. కాకపోతే ఏ తోట ఎక్కడ అనేది ఇక వాళ్ళకే తెలియాలి, బయట వాళ్ళకి చూసిన వాళ్ళకి తెలియదు. ఇక్కడ వరకు అండి, ఈ బార్డర్ వరకు. ఈ బార్డర్ నుంచి మళ్ళీ ఆ చివర చివరి బార్డర్ వరకు. వాతావరణం అంతా మారిపోతుందండి, వర్షం పడేటట్టుంది. మళ్ళీ ఒకసారి చూడండి, వర్షం పడేటట్టుంది. కానీ గ్రీనరీ మాత్రం అద్భుతం. అంటే మనలో యాక్చువల్గా మామిడి తోటలు అనేది కూడా ఊరికి చివరన ఉంటాయి. దీంట్లో జనావాసం కూడా తక్కువ, ఎక్కువ మంది ఉండరు. కాపలా వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళలో ఉండేది ఒకళ్ళు ఇద్దరు ఎక్కడో ఆ ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరు బయటికి రారు కాబట్టి మనకి ఎవరు కనపడరు. అయినా ఆల్మోస్ట్ ఇది మా తోట వచ్చేసేసి నున్న అడవి ఉంటారు కదా, ఆ అడవికి దగ్గరలో ఉంది, చాలా దూరం లోపలికి. ఈ లోపలికి ఎవరు మనుషులు కూడా రారు. అందుకే చీకటి పడకముందే పిల్లలతో ఉన్నాం కదా, వెళ్ళిపోతే మంచిది. మీకు ఇక్కడ ఆల్మోస్ట్ ఎండింగ్ కాబట్టి నేను మీకు కొండను చూపిస్తాను. కొండను చూపిస్తాను.
చూడండి, అటు పక్క అంతా కూడా మనకి కొండే, ఎండింగ్ ఏమీ లేదు.
వ్యూ భలే ఉంది కదా.
పక్క అంతా కొండే, ఏమీ లేదు, ఎండింగ్ అనమాట. ఇక అది
మీతో ఎవడ మాట్లాడతా అసలు ఎవడ మాట్లాడుతానన్నాడు?
నున్న అడవి, ఆల్మోస్ట్ అడవి అడవికి దగ్గరికి వచ్చేసాం. ఆ ఎదురు మామిడి తోటలోనేమో ఇప్పుడే కొత్తగా మొక్కలు నాటినట్టున్నారు, కొంచెం పెరిగినాయి అంతే. మా బుడ్డిగాడు హైట్ పెరిగినాయి అంతే. అది తోటలో అయితే కాయలు మొత్తం ఆల్మోస్ట్ డన్ అండి, ఏమీ లేవు, ఎక్కడా లేవు, మొత్తం అన్నీ కోసేశారు. ఈ సంవత్సరం కాపు బాగానే వచ్చింది చక్కగా. కానీ ఎంతైనా మన సొంత తోటలో పండించుకొని మనం తిన్న కాయలు అది వేరండి అసలు. ఎందుకంటే బయట అనేసరికి వాళ్ళు ఎటువంటి రసాయనాలు కానీ మందులు కానీ ఏం వేస్తారా అని చెప్పి భయపడతా అట్లా ఉండడం కన్నా చక్కగా ఈ మామిడి తోట ఇవి పండించుకోవడం కూడా చాలామంది ఏంటంటే ఆ పండించడానికి కూడా రకరకాల మందులు వాడుతున్నారు. ఆ మందులు వాడటం వల్ల కూడా మామిడికాయ టేస్ట్ మారిపోవడం కానీ, లేదా అవి సరిగ్గా కడిగి కడక్క తినడం వల్ల కూడా క్యాన్సర్లు కూడా వచ్చే ఆప్షన్ ఉంది. అలా కాకుండా మన సొంత తోటలో మన సొంత కాపుని వరిగడ్డితో, మా వాళ్ళైతే వరిగడ్డి వేసి పంట చేస్తారు. అవి తినడం వల్ల పెద్ద అంటే మన సరైన మామిడికాయ సరైన టేస్ట్ని మనం అనుభవించవచ్చు. అదే మీరు కెమికల్స్తో పండించిన పంటలో అయితే కనుక ఆ టేస్ట్ని మనం పూర్తిగా అనుభవించలేము, లేదా అనారోగ్యాలకి కారణం అవుతాయి కదా కెమికల్స్ అనేది. కాబట్టి న్యాచురల్ ఫ్రూట్ అనేది, కానీ మనున్న అనేది మాత్రం మామిడికాయ మామిడికాయలకి ఫేమస్ అనమాట. నున్న మ్యాంగో మార్కెట్ కూడా చాలా పెద్ద మార్కెటింగ్ అండి అది. ఎక్కడెక్కడ దేశ విదేశాలకు కూడా ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి. కాబట్టి మామిడికాయని ఎప్పుడూ కూడా మన సొంత దాంట్లో పండించుకొని తిన్నంత తృప్తి ఇంకోటి ఉండదు. నా చిన్నతనం నుంచి నేను ఇలాగే మాగాణి పొలాలు చూస్తా, మామిడి తోటలు అట్లాగే పెరిగేదాన్ని, పెరిగాను. చక్కగా పచ్చని పొలాల్లో తిరిగేవాళ్ళము. మా తాతగారు చిన్నప్పుడు తనతో పాటు నేను చిన్న చిన్నపిల్లగా ఉన్నప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు ఏం తెలుసు, చక్కగా చక్కగా తాతతో పాటు తాతయ్య తాతయ్య అనుకుంటా వెళ్ళిపోయేవాళ్ళం. ఆయన చక్కగా ఒక ఆరేడు గేదెలను తీసుకొని చక్కగా నడుచుకుంటానే. ఇప్పుడంటే ట్రాన్స్పోర్ట్ ఉంది, బళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అప్పుడు ట్రాన్స్పోర్ట్ లేదు, ఏమీ లేదు కదా. చక్కగా నడకే, చక్కగా తెల్లటి పంచి కట్టుకొని, చక్కగా ఒక చేత్తో కర్ర పట్టుకొని, ఒక చేత్తో క్యాన్లో క్యాన్లోనే ఏదో ఒకటి, అంటే టిఫిన్స్ కూడా అవి ఉండే కాదు, చక్కగా మామిడికాయ పచ్చడి, అలాగే మజ్జిగ, చక్కగా పచ్చిమిరకాయ నంచుకొని అట్లాంటి క్యారీ చేసేసుకొని ఆ కర్రకి కట్టేసేసుకొని చక్కగా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. నడుచుకుంటానే వెళ్ళేవాళ్ళు పొలాలకి, మాగాణి పొలాలకు కానీ మినప తోటలకు కానీ అలాగే వెళ్ళేవాళ్ళు. వాళ్ళు వెళ్ళినప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళేవాళ్ళు. కాబట్టి నాకు అన్నీ చూశానండి, ఆ వ్యవసాయం అవి చేయటం కానీ. ఆ తర్వాత మా తాత తర్వాత మా నాన్నగారు కూడా చేశారు చాలా వరకు. కానీ ఇప్పుడు వ్యవసాయం అనేది చేయట్లేదు, మేము రైస్ బయట తీసుకోవటమే. మాగాణి అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే చేయట్లేదు, ఎందుకంటే ప్రస్తుత కారణాల రీత్యా రైతు అనేవాళ్ళు అంత డెవలప్మెంట్ లేదు కాబట్టి. కాబట్టి రైతు లేకపోతే మాత్రం ఏమీ ఉండదు కదా. అసలు భారతదేశ మెయిన్ వరి ప్రఖ్యాతి చెందిన పంట, కాకపోతే ప్రస్తుత కారణాల రీత్యా అయితే చేయటం లేదు. ప్రస్తుతానికి ఉన్నదైతే మామిడి తోటే ఉంది. మామిడి తోట ప్రస్తుతానికి మా కాయలకైతే మేము తినగలుగుతున్నాం ఈ ఇప్పటికి. మరి తర్వాత తరానికి ఎలా ఉంటుంది అనేది తెలీదు. కానీ ఈ ఈరోజు ఏంటంటే ఈ గ్రీనరీ చూపిద్దాము మీకు అని చెప్పి నేను ఇక్కడికి తీసుకొచ్చాను. చాలా బాగుంది. అక్కడ చూడండి తాటి చెట్లు ఉన్నాయి, తాటి చెట్లు గాలికి ఊగుతున్నాయి. బాగా చూపిస్తాను. తాటికాయలు అయితే ఏమీ లేవు, ఆల్మోస్ట్ లేవు. అది ఇక బయలుదేరిపోదామండి, ఎందుకంటే చీకటి పడిపోయింది, పిల్లలు ఉన్నారు కదా. మళ్ళీ ఇంత లోపల నుంచి వెళ్ళాలంటే కష్టం కాబట్టి, జనావాసం ఉండరు కాబట్టి మనం బయలుదేరిపోవడమే సేఫ్. కానీ పల్లెటూరు అనేది మాత్రం అసలు అందరూ అనుభవించాల్సిందండి. పల్లెటూరు అంటే ఒక అమ్మఒడిలో ఉన్నట్టే లెక్క. ఎందుకంటే ఇక్కడ ఏదైనా కానీ ఇరుగు పొరుగు కానీ ఏదైనా కానీ ది ఇక్కడ ఉన్నంత ఇది ఎక్కడ ఉండదు, స్వేచ్ఛ అనేది ఏది ఉండదు. వీడియో నేను ఈ పచ్చని పొలాలను కానీ మన గ్రామీణ పరిసర ప్రాంతాల గురించి చెప్పడానికి ఈ వీడియో చేశానండి. నా వీడియో కనుక నచ్చితే, నేను చెప్పిన తీరు కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రెగ్యులర్గా నేను పెట్టే వీడియోలన్నీ మీకు అప్డేట్ వచ్చేస్తాయండి. ఆల్రెడీ కార్ రెడీగా ఉంది, బయలుదేరిపోతున్నాము. రిటర్న్ వచ్చేయండి.